అందరికీ నమస్కారం అమ్మా. పోషణ్ ట్రాకర్ యాప్లో మనం మొదటగా రిజిస్ట్రేషన్ చేసినప్పుడు గార్డియన్ లేదా ఫాదర్ మదర్ ఆధార్తో రిజిస్ట్రేషన్ చేసిన పిల్లలకి వారికి కొత్తగా ఆధార్ కార్డు వచ్చినట్టయితే మనం ఏ విధంగా వారి ఆధార్ ఎంటర్ చేయవచ్చు అనేది తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఎవరికైతే చైల్డ్ ఆధార్, ఆ పిల్లవాని ఆధార్ తనకి ఎంటర్ చేయాలనుకుంటున్నామో బెనిఫిషరీ లిస్ట్లోకి వెళ్ళి ఎవరికైతే ఏ కేటగిరీ 0 to 6 6 6 నెలల నుండి 3 సంవత్సరాల పిల్లగాళ్ళు, 3 నుండి 6 సంవత్సరాల పిల్లలు, ఎవరికైతే మనము ఆ పిల్లలది ఆధార్ కార్డు ఎంటర్ చేస్తున్నామో, సో ఇప్పుడు మనం టీహెచ్ఆర్లో ఉన్న చైల్డ్కి తను ఆధార్ కార్డు తనకు ఎంటర్ చేయడం జరుగుతున్నది. సో అది ఏ విధంగా అంటే మనకి ఇక్కడ ఇమేజ్ అవ్వబడుతుంది కదమ్మా, ఈ ఇమేజ్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఈ ఆధార్ నెంబర్ పక్కకు యాడ్ చైల్డ్ ఆధార్ బాణం సింబల్ ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసి ఇక్కడ చైల్డ్ ఆధార్ నెంబర్ ఏదైతే చైల్డ్కు ఇప్పుడు ఆధార్ నెంబర్ వచ్చిందో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇప్పుడు చాలామంది పిల్లల ఆధార్ కార్డు తీసుకుంటున్నారు. ఎందుకంటే అమ్మ కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ రేషన్ కార్డులు ఇస్తున్నది కాబట్టి చాలామంది పిల్లలకు ఆధార్ కార్డు తీసుకుంటున్నారు. కనుక ఖచ్చితంగా ఆ పిల్లల ఆధార్ కార్డు ఆ పిల్లవాడికి ఎంటర్ చేయగలరమ్మా. ఇక్కడ చైల్డ్ ఫుల్ నేమ్ అంటే ఆధార్ కార్డులో అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఎంటర్ చేయాలి. చూసుకోవాలి, ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉంటుందమ్మా సర్నేమ్కు అండ్ నేమ్కు, ఎందుకంటే నేమ్ అనేది నామవాచకం, నామవాచకానికి ఖచ్చితంగా ఫస్ట్ లెటర్ క్యాపిటల్ లెటర్ ఉంటుంది. As per Aadhaar date of birth అయితే ఏ విధంగా ఆధార్ కార్డులో ఉంటుందో ఆ విధంగా ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాలెండర్ ఉంటుంది, ఆ క్యాలెండర్ మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. డేట్ ఆఫ్ బర్త్ దాన్ని సెలెక్ట్ చేసుకొని date of birth verify Aadhaar చూడండి, చైల్డ్ ఆధార్ డీటెయిల్స్ అప్డేటెడ్.
చూడండి, ఇప్పుడు మీరు ఆ పిల్లవానికి ఆధార్ అప్డేట్ అయ్యింది. సో ఈ విధంగా కొత్తగా పిల్లలకు ఆధార్ కార్డు వచ్చిన చైల్డ్కి యాడ్ చైల్డ్ ఆధార్ని ఎంటర్ చేయండి అమ్మా. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ చేయగలరు. Thank you.